Welcome to A one T V Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కొత్త జాగృతి అధ్యక్షుడిగా రామిడి వెంకటరెడ్డి బాధ్యతలు స్వీకరించారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితకు ధన్యవాదాలు తెలిపారు. పాత కొత్త నాయకులను కలుపుకుని ప్రజా సమస్యలపై పోరాటం చేస్తానని, జాగృతి విస్తరణకు కృషి చేస్తానని చెప్పారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలని కవిత ఇచ్చిన మార్గదర్శకాలను అనుసరిస్తున్నారు.
వమ్ము చేయకుండా మల్కాజ్గిరి మేడ్చల్లో జాగృతిని చాలా బలోపేతం చేసి కవితక్క పేరు నిలబెడతాను. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందు జాగృతి ఉంటుంది మల్కాజ్గిరి మేడ్చల్లో. ఇన్ని రోజులు ఒక జాగృతి, ఇప్పుడు నుంచి ఒక జాగృతి ఉంటుంది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో. ఇంకోటి, మేమందరినీ కలుపుకొని పాతోళ్ళని కొత్తోళ్ళని మే మేడ్చల్ మల్కాజ్గిరిలో పాతోళ్ళని కొత్తోళ్ళని కలుపుకొని భారీ ఎత్తున కమిటీలు వేస్తాము మేడ్చల్ మల్కాజ్గిరిలో త్వరలో. అక్కగారు ఏదైతే మాకు ఆదేశిస్తారో అదే మేము అదే అక్క ఆదేశాన్ని పాటించుకొని ముందుకు నడుస్తాము. మాకు అక్కగారు నిన్న మీటింగ్లో కూడా చెప్పారు, మీరు బాగా కష్టపడాలి, మన జాగృతి బలోపేతానికి చాలా కృషి చేయాలి, మీరు ఎప్పుడు ప్రజల.